మన జీవితాన్ని మలుపు తిప్పే కొన్ని మహోన్నత భావనలను కలిగించే కొన్ని దైవిక వాక్యాలు మీకోసం. నా జీవితంలో అంతా సవ్యంగా ఉన్నది అనుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తప్పకుండా ఈ భావనలను కలిగించే వాక్యాలు, అఫర్మేషన్స్ని డైలీ చదవండి. నా జీవితంలో అంతా సవ్యంగా ఉన్నది. నాకు అవసరమైనదల్లా నా యొద్దకు సమకూర్చబడుతున్నది. నేను తెలుసుకోవలసిన జ్ఞానము నాకు తెలియజేయబడుతున్నది. నేను దైవత్వంతో ఏకమై ఉన్నాను. అదే దైవిక శక్తి నా శరీరాన్ని మరి నా జీవితాన్ని నడిపిస్తున్నది. మరి నా జీవితానుభవాలను నా ఇచ్ఛానుసారము నన్ను కానీ ఏ ఇతర జీవరాశిని కానీ బాధించకుండా సృష్టించుకునేందుకు నాకు అదే దైవిక శక్తి ప్రసాదించబడినది. నన్ను దైవత్వం సదా పరిరక్షిస్తున్నది, మరి సంక్షేమంగా చూస్తున్నది. యద్భావం తద్భవతి. నా అంతరంగంలోని నా భావనే బహిర్గత జీవితంలో సంభవిస్తున్నది. కావున నాలో భావనను సృష్టిస్తున్న నా యొక్క మనోవాక్కాయ కర్మలను నా అధీనంలో ఉంచుకుంటున్నాను. కావున నా జీవితం నా చేతుల్లో ఉన్నది. నా అనుమతి లేనిదే ఏ వ్యక్తి కానీ, ఏ శక్తి కానీ, ఏ ప్రదేశం కానీ, ఏ కాలం కానీ నాపై ప్రభావితం చూపలేదు. నన్ను నేను సంపూర్ణంగా క్షమించుకుంటున్నాను. మరి ఇతరులందరినీ సంపూర్ణంగా క్షమించి వేస్తున్నాను. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నన్ను నేను ఉన్నదున్నట్లుగా అంగీకరించుకుంటున్నాను. నా జీవితంలో నాకు నేను అండగా నిలుస్తాను. సృష్టిలో నేను విలక్షణమైన జీవిని. కావున నాకు వేరెవ్వరితోనూ ఏ పోలిక కానీ ఏ పోటీ కానీ అవసరం లేదు. మరి ఎవ్వరిని అనుసరించిన అవసరం లేదు. 13వది, కావున నన్ను నన్నుగా నేను ప్రేమించుకుంటున్నాను. నా శరీరాన్ని, నా మనసుని, నా బుద్ధిని, నా ఆత్మస్థితిని మరి ఉనికి సర్వస్వాన్ని నేను ప్రేమించుకుంటున్నాను. నా జీవితాన్ని నేను ప్రేమిస్తున్నాను. ఈ సమస్త సృష్టి, ఈ జీవిత సర్వస్వము నన్ను ప్రేమిస్తున్నది. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. నేను సకల సంపదలతో భోగభాగ్యాలను అనుభవిస్తున్నాను. ఇది ధనానికి సంబంధించింది కాబట్టి మీకు కావాలి కాబట్టి కళ్ళు మూసుకొని మళ్ళొకసారి అనండి. నేను సకల సంపదలతో భోగభాగ్యాలను అనుభవిస్తున్నాను. నా జీవితం పరిపూర్ణ ఆనందంతో నిండిపోయి ఉన్నది. నాకు ఈ జీవితాన్ని, సుఖ సంతోషాల్ని, ఆనందాల్ని ప్రసాదిస్తున్న సృష్టికి నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంకా కొన్ని చూద్దాం. నా జీవితంలో స్వస్థత జరిగే ప్రక్రియ మొదలయ్యి నా స్వస్థితిని నేను చేరుకుంటున్నాను.
నా అంతరంగంలోని విజ్ఞానాన్ని నేను విశ్వసిస్తున్నాను. నేను క్షమించి వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చేస్తున్న ప్రతి పనిలో గాఢానుభూతిని పొందుతూ చాలా సంతృప్తిగా ఉన్నాను. జీవితం సాగుతున్న మరి సంభవిస్తున్న ప్రక్రియను నేను విశ్వసిస్తున్నాను. నేను సరి అయిన ప్రదేశంలోనే నా జీవనాన్ని గడుపుతున్నాను. నేను నా గతాన్ని వదిలిపెట్టేసి అందరినీ క్షమించి వేస్తున్నాను. శక్తి ఎల్లప్పుడూ ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరింపబడి ఉన్నది. నేను చాలా సంక్షేమంగా ఉన్నాను. సంభవిస్తున్నది కేవలం మార్పు మాత్రమే. నేను మార్పు చెందడానికి సంసిద్ధంగా ఉన్నాను. నాలోనివన్నీ ఆలోచనలు మాత్రమే. మరి ఆ ఆలోచనలు నేను మార్చుకోగలను. నేను చేస్తున్న ప్రతి ఆలోచన నా భవిష్యత్తును సృష్టిస్తున్నది. నన్ను నేను కానీ, ఇతరులను కానీ, మరి దైవత్వంను కానీ నిందించనవసరం లేదు. మనం చేయాల్సింది కేవలం పరిస్థితిని అర్థం చేసుకొని మన స్వబాధ్యతను గుర్తించడమే. ముందుగానే ఆశిస్తున్న నా తత్వాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. నేను జీవితాన్ని నేను యథాతథంగా స్పష్టంగా చూస్తున్నారు. నేను సృష్టిలో సంక్షేమంగా ఉన్నాను. మరి అంతటి జీవితము, ఈ సమస్త సృష్టి నన్ను ప్రేమతో సమర్థిస్తున్నది. నా జీవితం నా యొక్క అంతఃప్రపంచానికి ప్రతిబింబము. నాలోని స్త్రీ పురుష శక్తుల్ని నేను సమతుల్యపరుస్తూ ఆత్మ యొక్క అర్ధనారీశ్వర తత్వాన్ని నేను అంగీకరించి దాన్ని చాటుతున్నాను. స్వేచ్ఛ అనున్నది నా యొక్క దైవికమైన హక్కు. నాలోని అన్ని భయాల్ని, అన్ని అనుమానాల్ని వదిలిపెట్టేస్తున్నాను. దైవికమైన విజ్ఞానము నాకు మార్గదర్శిగా నిలిచి ఉన్నది. జీవితం అంటే నాకు అమితమైన ప్రేమ. నా శరీరం అంటే నాకు అమితమైన ప్రేమ. నేను ప్రతి అనుభవాన్ని ఒక అవకాశంగా మలుచుకుంటున్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను అంగీకార భావంతో జీవన ప్రవాహంతో కలిసి సాగిపోతున్నాను. నేను ఇప్పుడు ఇతర వ్యక్తుల భయాలు మరి పరిమితులను దాటి వెళ్తున్నాను. నేను ప్రేమించేదానికి మరియు అబ్బాయి అయితే ప్రేమించబడుటకు అర్హురాలిని, అర్హుడను అనుకోవాలి. నా యొక్క అన్ని ఆలోచనలు సృజనాత్మకమైనవి. నాలోని లైంగికత్వంతో నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను నా శారీరక వయసుతో చాలా ప్రశాంతంగా ఉన్నాను. గతం గతః, నా గతం జరిగిపోయినది, ఇక లేదు. నాలోని మరి ఇతరుల్లోని దోషాలను ఎంచే తత్వాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. వదిలిపెట్టి సాగిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా తల్లిదండ్రుల ప్రేమకై పరితపిస్తున్న చిన్న పిల్లల్లాగా దర్శిస్తున్నాను.
గృహమే కదా స్వర్గసీమ. నా ఇంటిని ఒక స్వర్గంలా భావిస్తున్నాను. నేను ఎప్పుడూ జీవితానికి సరే అంటున్నాను. మరి జీవితము నా పట్ల సరే అంటున్నది. నాకు మరి అందరికీ అన్నీ అనంతంగా ఉన్నాయి. నా జీవితంలో, నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉన్నది. నా పని నాకు పూర్తి ఆత్మసంతృప్తినిస్తున్నది. జీవితము మరి జీవిత నియమాలు నన్ను సమర్థిస్తున్నవి. నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నది. జీవితం ప్రవహించడానికి నేను అన్ని దారులను తెరిచి ఉంచాను. నా జీవితంలో నేనే సర్వశక్తిమంతురాలిని. అబ్బాయి అయితే నా జీవితంలో నేను సర్వశక్తిమంతుడను అనుకోవాలి. నా జీవితంలో ఉంది వాస్తవాలను నేను ప్రేమపూర్వకంగా సృష్టించుకుంటున్నాను. అవసరమైతే నేను ఇప్పుడు ఒక నూతన పనిని సృష్టించుకుంటున్నాను. నేను తలపెట్టే ప్రతి పనిలోనూ నన్ను విజయమే వర్తిస్తున్నది. నూతన రంగాలకు మరి రాబడులను ఆహ్వానించుటకు నన్ను నేను తెరిచి ఉంచుకుంటున్నాను. అత్యున్నతమైన వాటికి నేను అర్హురాలిని లేదా అర్హుడను అనుకోవాలి. మరి మహోన్నతమైన వాటికి నేను ఇప్పుడు ఈ క్షణమే అంగీకరిస్తున్నాను. జీవితము మరి జీవించడము చాలా సులభం. అన్ని పరిస్థితులలోనూ సవ్యంగా జీవించడము తగిన జ్ఞానం నా యొద్ద ఉన్నది. నా శరీరం పంపే సందేశాలన్నింటికీ నేను ప్రేమతో వింటున్నాను. నాలోని సృజనాత్మకతని నేను వ్యక్తీకరిస్తున్నాను. నాలోనివన్నీ ఆలోచనలు మాత్రమే. మరి ఆ ఆలోచనలను నేను మార్చుకోగలను. నేను చేస్తున్న ప్రతి ఆలోచన నా భవిష్యత్తును సృష్టిస్తున్నది. నన్ను నేను కానీ, ఇతరులను కానీ, మరి దైవత్వంను కానీ నిందించనవసరం లేదు. మనం చేయాల్సింది కేవలం పరిస్థితిని అర్థం చేసుకొని మన స్వబాధ్యతను గుర్తించడమే. ముందుగానే ఆశిస్తున్న నా తత్వాన్ని, ఎక్స్పెక్టేషన్, నా తత్వాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. నేను జీవితాన్ని నేను యథాతథంగా స్పష్టంగా చూస్తున్నాను. నేను సృష్టిలో సంక్షేమంగా ఉన్నాను. మరి అంతటి జీవితము, ఈ సమస్త సృష్టి నన్ను ప్రేమతో సమర్థిస్తున్నది. నా జీవితం నా యొక్క అంతఃప్రపంచానికి ప్రతిబింబము. నాలోని స్త్రీ పురుష శక్తుల్ని నేను సమతుల్యపరుస్తూ ఆత్మ యొక్క అర్ధనారీశ్వర తత్వాన్ని నేను అంగీకరించి దాన్నే చాటుతున్నాను. స్వేచ్ఛ అనున్నది నా యొక్క దైవికమైన హక్కు. నాలోని అన్ని భయాల్ని, అన్ని అనుమానాల్ని వదిలిపెట్టేస్తున్నాను. దైవికమైన విజ్ఞానము నాకు మార్గదర్శిగా నిలిచి ఉన్నది. జీవితం అంటే నాకు అమితమైన ప్రేమ. నా శరీరం అంటే నాకు అమితమైన ప్రేమ. నేను ప్రతి అనుభవాన్ని ఓ అవకాశంగా మలుచుకుంటున్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను అంగీకార భావంతో జీవన ప్రవాహంతో కలిసి సాగిపోతున్నాను. నేను ఇప్పుడు ఇతర వ్యక్తుల భయాలు మరి పరిమితులను దాటి వెళ్తున్నాను. నేను ప్రేమించేదానికి, ప్రేమించబడుటకు అర్హురాలిని లేదా అర్హుడను. నా యొక్క అన్ని ఆలోచనలు సృజనాత్మకమైనవి. నాలోని లైంగికత్వంతో నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నా శారీరక వయసుతో నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను.
నా బిడ్డను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరం చాలా సరళంగా ఉన్నది. నా బిడ్డలను నేను ప్రేమిస్తున్నాను. నేను ఎరుకతో ఉన్నాను. నేను కొన్ని శారీరక వ్యాయామాలు చేయడానికి ఇష్టపడతాను. సిరి సంపదలను, భోగభాగ్యాలను కలిగి ఉండటం నా దైవికమైన హక్కు. సిరి సంపదలను, భోగభాగ్యాలను కలిగి ఉండటం నా దైవికమైన హక్కు. నేను దైవికమైన విజ్ఞానంతో అనుసంధానమై ఉన్నాను. నా జీవితంలో ఈ రోజును నేను నూతన దృష్టితో చూస్తున్నాను. ఈరోజు నా జీవితంలో నేను వేయబోయే ఇంకొక మెట్టు. నా శారీరక బరువు సవ్యంగా ఉన్నది. నా శరీరపు ఆకారము పరిపూర్ణమైన ఆకారంలో ఉన్నది. నా యొక్క అన్ని జంతువులు ఆరోగ్యంగాను మరియు ఆనందంగానూ ఉన్నాయి. నాకు పచ్చదనం, పరిశుభ్రత అంటే మహాప్రీతి. ఈరోజు చాలా గొప్పగా స్వస్థత జరిగే ప్రక్రియ సంభవిస్తున్నది. నా జీవితంలోని పెద్దలందరినీ నేను ప్రేమిస్తున్నాను మరియు గౌరవిస్తున్నాను. నా వాహనము నాకు చాలా క్షేమకరమైన మరి దివ్యమైన దేవతారథం లాంటిది. సంగీతం నా జీవితానికి మరింత ఉల్లాసాన్ని ప్రసాదిస్తున్నది. అనవసరమైన నా ఆలోచనలన్నింటినీ వదిలిపెట్టేయడం నాకు తెలుసు. నేను కనిపించే తీరు నాపై నాకున్న ప్రేమకు నిదర్శనం. నా ప్రపంచంలో నాకు సరిపడా సమయం ఉన్నది. నేను అప్పుడప్పుడు నాకు విరామాన్ని ప్రసాదించుకొని ఆ సమయాన్ని నాకు ఇష్టం వచ్చిన రీతిలో నేను ఆనందిస్తాను. నా పిల్లలు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు. నా కలలన్నీ నాకు విజ్ఞానాన్ని పెంపొందించే వనరులు. నా జీవితంలో నన్ను చుట్టుముట్టే వారందరూ సత్శీలురే. నా తన సంబంధిత విషయాల్ని నేను సవ్యంగా నిర్వర్తిస్తున్నాను. నాలో శుభకరమైన మార్పులే చోటు చేసుకుంటున్నాయి. నాలోని విలక్షణతను నేను అంగీకరిస్తున్నాను. నా యొక్క అన్ని సంబంధ బాంధవ్యాలు చాలా సామరస్యంగా ఉన్నాయి. నా అంతరంగంలోనికి నేను తొంగి చూచుకొనుట నాకు చాలా క్షేమకరము. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ప్రేమ అనే అనుభూతి చెందుతున్నాను. నన్ను నేను ప్రేమించుకుని ఉన్నదున్నట్లుగా నన్ను నేను అంగీకరించుకోగలిగితే ఇతరుల్ని ప్రేమించడం చాలా సులభం. నేను చాలా అందంగా ఉన్నాను మరి అందరూ నన్ను ఇష్టపడుతున్నారు. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను మరి నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నేను చాలా నిర్ణయాత్మకమైన వ్యక్తిని. నేను ఇప్పుడు క్షేమంగానే నా అన్ని ప్రయాణాల్ని చేస్తున్నాను. నా యొక్క అవగాహన చేసుకునే స్తోమత రోజురోజుకి వృద్ధి చెందుతున్నది. నాకు పరిపూర్ణ భాగస్వామిని నేను ఇప్పుడు అంగీకరిస్తున్నాను. ఇప్పటికీ మరెప్పటికీ నా లైంగికత్వం నాదే. నాలోని లైంగికత్వాన్ని నేను అంగీకరిస్తున్నాను. ఈ భూమండలమే స్వస్థకు లోనవుతున్నది మరి సమీప భవిష్యత్తులో తను తన స్వస్థితికి చేరుకుంటుంది. మన ప్రభుత్వాన్ని నేను ప్రేమిస్తున్నాను, ప్రేమతో ఆశీర్వదిస్తున్నాను. నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా పిల్లలు దైవికంగా పరిరక్షించబడుతున్నారు. పెళ్ళైన వాళ్ళు చెప్పాల్సిన అఫర్మేషన్స్. దైవత్వానికి ప్రతిరూపాలైన అన్ని జీవరాశులను, చిన్నవైనా లేదా పెద్దవైనా సరే అన్ని జంతువులను నేను ప్రేమిస్తున్నాను. నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా పిల్లలు దైవికంగా పరిరక్షించబడుతున్నారు.
నా అంతరంగంలోని పసిబిడ్డను నేను ప్రేమిస్తున్నాను. నాకు అవసరమైనప్పుడు నేను ఈ సృష్టిని సహాయం అడుగుతాను. అడిగితే ఏదైనా ఇవ్వబడుతుంది. నా సెలవులన్నీ ప్రేమగా ఆనందంగా గడిపే సమయాలు. నాకు జీవితంలో తారసపడే ప్రతి వ్యక్తి పట్ల మరి ప్రతి జీవరాశి పట్ల నేను చాలా కరుణతో ఉంటున్నాను. నేను ఇతరులకు చాలా మంచి మిత్రుడను. నా తల్లి అయిన భూమాత నాకు చాలా ప్రముఖమైనది. రోజు రోజుకి జీవితంలోని ప్రతి కోణంలోనూ నేను అభివృద్ధి చెందుతున్నాను. నేను అందరి పట్ల, అన్నింటి పట్ల మరి అంతటి పట్ల కృతజ్ఞతతో ఉన్నాను. నేను చాలా శాంతియుతంగా, ఆనందంగా, సామరస్యంగా ఉన్నాను. నా జీవితంలో నాకు అంతా మంచే జరుగుచున్నది. నా శక్తి, చైతన్యము మరి నా ఎరుక రోజు రోజుకి ఉన్నతంగా మారుతున్నది. నేను దైవత్వం పట్ల సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. సనాతన జ్ఞానాన్ని కాలక్రమంలో తరతరాలకు ప్రవహింపజేస్తున్న మన పరమ గురువులకు నా కృతజ్ఞతలు. దేన్ని లేక ఎవ్వరిని అంతిమ సత్యంగా నమ్మద్దు. నీకు సత్యం సాక్షాత్కారమయ్యే వరకు అన్వేషణ సాగించు. భగవత్ సాక్షాత్కారమే అంతిమ గమ్యం. సర్వం సత్యం భూయాత్.